కొంతమంది పూజారులు ఎందుకు ఇలా చేస్తారో నాకు అస్సలు అర్థం కాదు. మన ఫాలోవర్స్ లో ఒకరు టెంపుల్కి వెళ్ళి ఇలా ఇంట్లో అభిషేకం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఈ శివలింగాన్ని స్వామివారికి తాకించివ్వండి అని అంటే ఆ పూజారి గారు ఇలా అన్నారంట, అసలు ఇంట్లో శివలింగానికి అభిషేకం ఎవరన్నా చేస్తారా? ఇంట్లో శివలింగం ఉంటే ఆ ఇల్లు శ్మశానంతో సమానం, అయినా ఆడవారు శివలింగానికి అభిషేకం ఎలా చేస్తారు అని వాళ్ళతో ఇలా చాలా నెగిటివ్ వేలో మాట్లాడారంట. అసలు మీరు చెప్పండి, శివలింగానికి అభిషేకం చేయకూడదని ఏ పురాణంలో రాసింది? ఒకవేళ ఆయన చెప్పిందే నిజమనుకుందాము, నిజంగా శివలింగం ఉండే చోటు శ్మశానంతో సమానమైతే అసలు ఆ ఈశ్వరుడు లేని ప్రదేశం ఎక్కడుంది? అయినా ఒక సాధారణమైన వ్యక్తి నేను నా తప్పును తెలుసుకున్నాను, ఈ రోజు నుంచి నా జీవితాన్ని దైవ మార్గంలో నడపాలనుకుంటున్నాను అని అన్నప్పుడు ఎవరైనా సరే జాగ్రత్తగా చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుందని చెప్పాలి. కానీ ఇలా మనుషులే దైవం అంటే భయపడే అంత ఘోరంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? అయినప్పటికీ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఎవరెవరో ఏదో చెప్తున్నారని కాదు. ఎవ్వరు ఎలా అన్నా నువ్వు నిజంగా ఈశ్వరుడి భక్తుడు అయితే తప్పకుండా అభిషేకం చేయకుండా ఉండవు. ఇది సత్యం. ఇకపై నీ ఇష్టం. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా karthikamaasam వస్తుంది, శుభ్రంగా నీ శివయ్యకు నువ్వు అభిషేకం చేయడం మొదలెట్టు. నీ పక్షాన నీ ఈశ్వరుడు ఎల్లప్పుడూ నీకు తోడుంటాడు. harharmahadev.